నమస్తే.
నమస్కారం సార్.
ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతే దేవుడికి నమస్కరిస్తా. మీ పనులు మీరు చేసుకోండి. పరమేశ్వరా, నా ఈ 5 నక్షత్రాల హోటల్లో తింటున్నారు, తాగుతున్నారు, తిరుగుతూ ఉన్నారు, ఈతలు కొడుతున్నారు, గెంతుతూ ఉన్నారు. ఇది నా తప్పు కాదు. మనిషి కర్మకి, మానవ నాగరికతకి, నా వ్యాపారానికి సంబంధించింది. మనిషి పెరుగుతున్నాడు, మాట పెరుగుతుంది, కోరికలు పెరుగుతున్నాయి, సోకులు పెరుగుతున్నాయి. పెళ్లి కాకుండానే అమ్మాయిలకు డోకులు పెరుగుతున్నాయి. పెరిగే దాంతో పెరగటం, అందని వాటిని అందుకోవటం నాకు విస్కీతో పెట్టిన విద్య. పరమేశ్వర, ఇదంతా నీ ఒక్కడితో ఎందుకు చెబుతున్నారో తెలుసా? నీకు మాటలు రావు కనుక. శంభో శంకర.
నాకు పిచ్చెక్కింది, నాకు పిచ్చెక్కింది, నాకేదో పిచ్చెక్కింది. Good morning sir.
ఏమిట్రా తల పీక్కుంటున్నావు? పేలుగాని పట్టాయా లేక దెయ్యంగాని పట్టిందా?
లేదు సార్, గ్లాస్లో పోసిన విస్కీ మాయమైపోతుంది సార్. ఏదైనా మందు పిచ్చి పట్టిన దయ్యం ఎవరికీ కనిపించకుండా రహస్యంగా తాగేస్తుందేమోనని నాకు అనుమానంగా ఉంది సార్.
దెయ్యం మందు నువ్వే తాగేస్తున్నావేమో.
అయ్యో బాబోయ్, నేను తాగలేదు సార్. మా అమ్మ మీద మా నాన్న మీద.
ఆగు ఆగు ఆగు, నా కళ్ళ ముందు పుయ్ చూస్తా. నాకు తెలుసురా నువ్వని. ఒరేయ్, నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను, సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను, అబద్ధాలు ఆడినందుకు కమిషన్ ఇస్తున్నాను. ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీపాలు పీపాలు తాగడం న్యాయమట్రా?
నేను దాటలేదండి. ఆ బ్రాంతియే నన్ను రా రారా నాన్న నన్ను తాగు అంటుంది, తాగుతున్నాను.
ఒరే నిశాచరా, పురుగుల మందు పిలుస్తోంది, ఎండ్రిని పిలుస్తోంది, ఎలకల మందు పిలుస్తోంది, గేదె కుడితే పిలుస్తోంది, తాగుతావా?
ఏం సమతేరా, ఇక నేను భరించలేను. అని నా మాను ఉమ్మేసినా ఇంత బాధపడి ఉండేవాడిని కాదు. మీ సొమ్ము తిని బతుకుతున్నానా, మీ బ్రాంది దాగి బతుకుతున్నానా? నా మేనగోరుడు మేనల్లుడు పేరు చెబితే ఆ సీతరం బాబు నేను అడిగినంత డబ్బిస్తాడు. వెళ్ళిపోనా? వెళ్ళిపోతా.
ఊరికేరా, నువ్వు విడిపోతే నాకు ఉపశాంతి ఎలా ఉంటుందిరా?
కాకపోతే నాకు ఉపశాంతి లేదే.
శంభో శంకర.
శంభో శంకర, నాకు ఆటలన్నా పాటలన్నా ఆట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉర్రి పూసుకుని చచ్చిపోయేంత ఇష్టం. ఓహో, మీ నాట్యం అమోఘం, అద్భుతం. నెమలి మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. కోయిల మీ పాట వింటే ఉర్రి పూసుకుని చచ్చిపోతుంది. కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది.
పెట్ట
ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే 1 లీటరుకు బదులు 6 లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది. గాడిదలు మీ అందాన్ని చూస్తే గుర్రాలైపోతాయి. అందుకే నా బిరుదు బంధులకు బంధు, బిందులకు బిందు, కళ బంధు.
పదవే.
ఒరే నిశాచరా, నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా.
అవునండి, ఈ మధ్య ఆడాళ్ళకి శివుడు ఎక్కువైందని పేపర్లో చదివాను.
మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది.
హలో,
శంభో శంకర, నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని. నా పేరు బొక్కాలంబోదరం, ఓ రఫ్ బోలా జాగీల చెప్పెద గిలగిల బిలబిల.
ఏమిటి గోల?
ఓ మీ నాట్యం అమోఘం, అద్భుతం. ఆ అడుగు, ఆ అడుగులో జిడుగు, అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ ఓ ఏ మా కదలికలు, భంగిమలు, భుంగిమలు, మీకివే మా జోహార్లు. పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు, గిడ్డ పేర్లు.
కరెక్ట్.
ఇటు తిరగండి. Thanks.
Very much. నీ పేరు ఎనిమిదాకుల వెంకట్రావు, అవునా?
అవును సార్.
ఎనిమిదాకులు అని ఎందుకు పెట్టుకున్నావు? ఏడాకులను ఎందుకు పెట్టుకోలే?
నే చెబుతా, ఏడాకు చదివిన కంటే ఇంకో ఆకు ఎక్కువ చదువు ఉంటారు వీళ్ళు వంశం వాళ్ళు. అయ్యి
ఒరే ఎనిమిదాకులు, నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు. నీకు పెళ్ళా ఉంది, దానికి నువ్వు మూడివి, దానికో చెల్లెలుంది, అది నీకు మరదలు, అందమైన మరదలు, హంసలాంటి మరదలు, యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు. నువ్వు పరమహంసవి. ఆ మరదలికి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది.
దానికి పెళ్ళి ఏంటండి? చూస్తాను చూస్తాను, అర్ధ రూపాయి రూపాయి దొరికితే పెళ్లి చేస్తాను, లేదని నేనే కట్టేసుకుంటానండి.
ఒరే ఎనిమిదాకుల వెంకట్రావు, ఇంకొక్కసారి ఆ కోత కూసావంటే నిన్ను ఎండుటాకులు చేసి అగ్గిపుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసిపోతావు.
సమాచారం ఆవేశపడండి. మొన్నసారి ఇలా ఆవేశపడి పిల్లరిస్తే కుక్కను చంపేశారు.
ఒరే నిశాచరా, రే నీ మరదలికి వెంటనే పెళ్లి చేయబోతున్నా.
ఆయ్, పెళ్ళ నేనెలా చేయగలండి?
ఇలా ఈ డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను, నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకొనుటకు గాను.
అందువల్ల మీ ప్రయోజనం ఏంటండి?
తాజ్మహల్ మీద తాటికాయబడినా పర్వాలేదు గాని ఈడొచ్చిన ఆడపిల్ల మీద ఈగ బారినా ఒప్పుకోను. 10 మంది ఆడదాన్ని 10 రకాలుగా అనుకుంటే 20 రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది, 30 రకాలుగా బాధగా ఉంటుంది, 100 రకాలుగా నా మనసు చెడిపోతుంది. అందుకే చెయ్యాలి పెళ్లి. సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి.
అలాగేనండి.
అంటే దీని ఆంతర్యమేమి సమాచారా?
నిశాచరా, ఎలాగూ ఆ పిల్ల మనమంటే మూతి ముక్కు గిరగిరా తిప్పుతుంది. అందుకే ఒక విధవని రెడీ చెయ్యి. ఆ విధవని దానికి కట్టపెట్టేద్దాం. ఆ తరువాత వాణ్ణి పక్కకు నెట్టేద్దాం. ఆ తరువాత దాన్ని మన పక్కలో చుట్టేద్దాం.
అంటే
చేపను పట్టేది వాడు, పులుసు వండుకు తినేది మనం. హరహర మహదేవ శంభో.
అయ్య బాబాయ్, ఏంటండి అంత కట్టుకేశారు? జడుచుకున్నానండి.
క్షమించండి, ఏదైనా చెప్పబోయే ముందు, ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం నాకు అలవాటు.
అలాగా. బాబు, నీ పేరేటి?
భాస్కరే.
ఏం చదువుకున్నావు బాబు?
ఒక బిఏ.
ఆ అబ్బాయి గారి సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది.
హరహర మహదేవ శంభో. సరిగ్గా సమాధానం చెప్పరా, లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల కత్తితో తూట్లు తూట్లుగా పొడి చేస్తాను. ఆధునిక కాలం కదా, ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు. అదొక స్టీరు. అసలు వీరెవరు అనుకుంటున్నారు? వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు. బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే మహోగ్ర ఉగ్రుడై తన కరవాలాన్ని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషా దాహా తప్తులైన నీచుల్ని ఇళ్ళల వరకు వాళ్ళ తుల్లులు గుర్తొచ్చేలా తరిమి కొట్టారు. పాపం, యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి, ఏనుగులు పారిపోయాయి. ఉంటే చూపించుండేవాణ్ణి.
నిజంగానా?
శంభో, అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి, నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు, మంచులో నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది. ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మద్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ దీక్షలో ఏకాగ్రతలో సరాగృతులైపోయిన క్షతగాత్రులు, గౌరవ పాత్రులు. బాబు ఎనిమిదాకుల వెంకట్రావు, వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా, రాహుకాలం వచ్చేస్తుంది.
చూసేదేంటండి, మీరు ఊ అనేది తాంబూలాలు తీసుకుందాం.
శుభో, సంప్రదాయంగా జరగకపోతే దేవతల కోపం వస్తుంది. నా పెద్దరికంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి. వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
తీసురా.
నమస్తే, నా పేరు బొక్కాలంబోదరం రఫ్ బోళా. చూడండి, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది. మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు. వెంటనే నిశ్చితార్థం, ఆ తరువాత శాశ్వత కళ్యాణం. శంభో.
Shambho Shankara Hara Hara Mahadeva.
బొక్కా లంబోదరం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజారులోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం, కొందరి వీపులకు వెచ్చదనం. So everything okay?
Shambho Shankara! పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు. ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు?
అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వాయించేస్తాం డొక్కా లంబోదరం గారు.
అయ్యో, డొక్క కాదు, బొక్కాలంబోదరం.
ఏయ్, ఏమిటది? పెళ్లి చూపులు జరుగుతుంటే ఏమిటి అల్లరి? మర్యాద బయటకెళ్ళండి.
ఓకే ఓకే ఓకే, మేం పెళ్లి కొడుకు తరఫున వచ్చిన వాళ్ళం. ఎరా పరావు, బోనవా? ఏంట్రా మీసాలు కూడా పెట్టావు? ఏంటి నాయనా?
బాత్రూమ్కి.
అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జెమినీ సర్కస్ లో కనిపించింది. మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది.
చాలా సంతోషం నాయన. పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది, అట్టాగే ఉందా?
ఎరా అప్పారావు, నీకు పెళ్ళం కావాలా? నీకు పెళ్లి కావాలా?
గురు గురు, నీకు దండం చేస్తాను గురు. వీళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు గురు. మీసం పెట్టి డబ్బులు ఇస్తామంటే వచ్చాను గురు. ఆ వదిలే గురు, డ్యూటీ టైం అయిపోయింది గురు. Thanks గురు.
ఏం బ్రదర్ నన్ను పట్టుకున్నారు? వదలండి.
నీకెన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని.
సహజంగా అందరికీ 32 పళ్ళుంటాయి. నాకింకా జ్ఞానదంతో రాలేదు, అందుకని 31 ఉన్నాయి. నన్ను వదలండి బ్రదర్, వదలండి, వదలండి బాబు.
వదలను వదలను. వదలకపోతే ఏం చేస్తారు?
వదిలితే ఏం చేస్తానో అని అడగండి.
ఏం చేస్తారు?
పారిపోతాను.
అయితే పారిపో. <laughs>